మారాలి.
కానీ అది ఎవరు ఏస్తారు? ఎవరెయ్యాలి? బ్యాంకా వెనక్కివ్వదు.
ఏది అవి వెనక్కి ఇవ్వదు, కట్ అయినా వెనక్కి ఇవ్వరు, కట్ అయినా వెనక్కి ఇవ్వరు.
ప్రభుత్వమా? రాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అనేది నెక్స్ట్ మంత్కైనా, నెక్స్ట్ మంత్లో కటింగ్ ఉండదు.
ప్రభుత్వం ఇవ్వదు. హ్మ్. ఆ! ఉండదు. ఇప్పుడు కట్ అయిపోయింది కాబట్టి ఉండదు.
అది వాస్తవంగా చెప్పాలంటే పెనాల్టీ.
హ్మ్.
ఏది మనం వాడనందుకు బ్యాంకు వేస్తున్న పెనాల్టీ అది.
అవును. అది అది కడతారు. కానీ వాళ్ళు కట్టుకోలేరు కదా పాపం.
అదే చెప్పేది, ఇక్కడ దాంట్లో ఎవడేం చేయలేడు కదా.
ఇప్పుడు 3000 తీసుకునే వాళ్ళకి హ్మ్.
అది దాని నేను అంటుంది అదే, ఆ రియాలిటీ తెలియాలి వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
నిమ్మగడ్డకేం తెలుసా రియాలిటీ అంటున్నా.
అంటే వీళ్ళిద్దరు రాజకీయ క్రీడలో మధ్యలో వాళ్ళు అన్యాయం అయిపోయారు కదా ఇప్పుడు.
ఇప్పుడు ఇద్దరి రాజకీయ క్రీడ అనటానికి కూడా లేదు అందులో.
1000, 15. హ్మ్.
ఇద్దరు రాజకీయ క్రీడ jagan ఏమన్నా గనక ఆ మాట చేస్తే లెక్క అవుతుంది.
హ్మ్.
jagan ది తప్పు ఏంటంటే వాలంటీర్లని చివరిలో వచ్చి పార్టీ కార్యకర్తలుగా మార్చడం, అందువల్ల తప్పైంది.
హ్మ్.
అది ఎప్పుడు మార్చాడు?
హ్మ్.
jagan నోట్లో నుంచి ఎప్పుడు వచ్చింది?
హ్మ్.
అంతకుముందు వాళ్ళ నాయకులు చేస్తున్నప్పుడు ఆ తప్పును సరిదిద్దకపోవడం.
పింఛన్లు డీబీటీ ద్వారా ఇస్తే గనక ఖచ్చితంగా వాళ్ళకి పూర్తిగా వెళ్ళదు అని అబ్జెక్షన్ సీఎస్ రేజ్ చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చుండేది కాదేమో.
ఎట్లా తెలుసుద్ది ఆయనకి? ఎవడు చెప్తాడు?
హ్మ్.
ఎవరు చెప్తారు? ఎందుకు చెప్తారు?
హ్మ్. అంటే వాళ్ళకి అంత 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 అవగాహన ఉండదా?
బ్యాంక్ వాడు చెప్పాలి. ఎందుకు ఉంటుంది ఆయనకి?
ఇప్పుడు అమ్మఒడులు ఇవన్నీ అంటే ఓకే.
బ్యూరోక్రసీ కదా వాళ్ళు.
హ్మ్.
అమ్మఒడి వాటికి వెళ్తున్న దాంట్లో ఏం ప్రాబ్లం లేదు కదా, అలాగే అనుకుంటారు, అలాగే అనుకుంటారు.
ఆ! ఆ అకౌంట్లు వేరు. హ్మ్. హ్మ్.
కానీ ఇది ఎట్లా అనుకోరు కదా,
హ్మ్. ఇప్పుడు వాళ్ళు కూడా ప్రాక్టికల్ ప్రాబ్లమ్ ఇప్పుడు చూసారు.
అంతే.
రేపు 4వ తేదీన కూడా ఇదే రిపీట్ అవుతదనుకోవాలా?
అదే ఇంకా కటింగ్లు ఏమి ఉండవు, డబ్బులు పడతాయి క్యూ లైన్లలో.
మళ్ళీ అకౌంట్‌లకి వెళ్ళడం కటింగ్‌లు ఉండవు గానీ
మీకు నేను కొన్నిసార్లు గవర్నమెంట్ బ్యాంక్.
బ్యాంకులకెళ్ళి.